తారాస్థాయిలోకి చేరిందో మీరు అందరూ చూసారు. ఆ తర్వాత నేపాల్కు సంబంధించి యువత మొదలుపెట్టిన ఉద్యమం ఏ తారాస్థాయికి చేరిందో మీరు చూసారు. మరి హైదరాబాద్కు సంబంధించిన యువతకు ఏమైంది? హైదరాబాద్కు సంబంధించిన యువత, Telangana కు సంబంధించిన యువత కేవలం సోషల్ మాధ్యమాలలో పోస్టులు పెడుతూ సంబరపడుతూ లేదా ఇతరత్ర ఇతరత్ర చెత్త పోస్టులన్నీ కూడా సోషల్ మాధ్యమానికి పరిమితం అవుతున్నాయా? ఈ Telangana లో రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయం ఆకృత్యాలు కనబడడం లేదా? ఈ Telangana లో జరుగుతున్న క్రైమ్ రేట్ ఏ స్థాయికి పెరిగిందో కనిపించడం లేదా? ఈ Telangana లో జరుగుతున్న ఇన్ని అంశాలు ఉన్నాయి కదా, మరి యువత ఏం చేస్తున్నది? ఇక్కడి Telangana యువత ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎస్, ఈ అంశం చూసినాక ఎందుకు మాట్లాడకూడదు? ఈ అంశం చూసినాక యువతను కాకపోతే ఏమనాలే? రాజకీయ నాయకుల గల్లాలను బట్టి తన్ని తరమాల్సిన బాధ్యత యువతకు లేదా? తప్పు చేసిన తాట తీయాల్సిన బాధ్యత యువతకు లేదా? అవునన్నా, మన దేశంలో భారత రాజ్యాంగం ఉంది, ఇది ప్రజాస్వామ్య దేశం, ఇక్కడ రాజ్యాంగం మన చేతిలో తీసుకోకూడదు. చట్టాలు ఉన్నాయి, చట్టాలు ఎవరికి చుట్టాలుగా మారిపోయినాయి. ఆదివారం రోజే హైడ్రాకి ఏ విధంగా రెక్కలు వస్తాయి? సెలవు దినాలలోనే హైడ్రా ఎట్లా పనిచేస్తుంది అంటే దానికి రాజ్యాంగం లేదా? ఈ పేదోళ్ళ జీవితాల పరిస్థితి ఎవరు? ఈ పేదోళ్ళ జీవితాలు ఇంత దారుణంగా రోడ్ల మీద పడడానికి కారణం ఎవరు? ప్రభుత్వాలు కాదా? ప్రభుత్వం కాదా? మరి అలాంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ దద్దమ్మ ప్రభుత్వం అధికారంలో ఎందుకు ఉంచాలి? ఒకసారి మీరే ఆలోచించండి. నేను చెప్పే ఈ అంశాన్ని ఒకసారి మీరంతా కూడా చూడండి. ఇక్కడ గూడు చెదిరే గోడు మిగిలే, ఇల్లు పోయింది, కన్నీళ్లు మాత్రమే మిగిలిపోయినాయి. కలల ఆశల సౌదంతో కట్టుకున్న ఇళ్ళని కూల్చేసేళ్ళు, చివరికి మిగిలింది ఏంది? కన్నీళ్లు. మరి మన రాజకీయ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు దర్జాగున్నారు, వాళ్ళకేమైంది భయ్? వచ్చిన 22 నెలల కాలంలో ఇల్లులు కట్టుకున్నారు, కార్లు కొన్నారు, వేల వేల ఎకరాలు కొన్నారు, మంచిగా దర్జాగా బతుకుతున్నారు. ఆనాడు పారగాన్ చెప్పులకు కూడా పనికిరాని వ్యక్తులు ఈరోజు 99,000, 2 లక్షలు, 3 లక్షల చెప్పులు వేసుకొని తిరుగుతాడు కొంతమంది ఎమ్మెల్యేలు. నా కంట కనబడ్డారు వాళ్ళు, వాళ్ళ మీద చాలా గట్టిగానే పెట్టినా చెప్తాను నేను వాళ్ళది. అయితే ఈ అంశాన్ని చూద్దాం. నాకు చాలా బాధ అనిపించింది. నిజంగా మన Telangana నే, Telangana అంటే పోరాటాల గడ్డ, Telangana అంటే పౌరుషత్వంతో నిలిచిన గడ్డ, పోరాటానికి మరొక స్ఫూర్తి. ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని తెగువ, తేజస్సు Telangana గడ్డ మీదే ఉంది. అలాంటి Telangana గడ్డకు సంబంధించి ఇక్కడ యువత ఎందుకు మౌనంగా ఉంది? ఇక్కడ యువత ఎందుకు కనీసం మాట్లాడలేకపోతుంది? ఇక్కడ యువతకు సంబంధించి మౌనంగా ఉండడానికి కారణమేంది? నేను రెచ్చగొట్టే ప్రసంగం చేయట్లేదు, రెచ్చగొట్టే మాటలు చెప్పట్లేదు. యువత పూర్తి స్థాయిలో కూడా మీరు ప్రజా సమస్యల మీద పోరాటం చేయలేకపోతే, ఇక్కడ సమస్యల గురించి మనం మాట్లాడకపోతే జరుగుతున్న నష్టాన్ని ఒకసారి అంచనా వేయమని నేను చెప్తున్నా. ఇక్కడ కనబడుతున్నది కేవలం ఎవరో మనకెందుకు లే అనుకుంటే మాత్రం అది మీరు పప్పులో కాలేసినట్టే, బురదలో కాలేసినట్టే. ఇలాంటి పరిస్థితులలో మన తల్లి ఇక్కడ కూర్చుంటే, అక్కడ మనం ఉంటే, ఆ చంటి బిడ్డ ఆ ప్లేస్లో మనం ఉంటే మన పరిస్థితి లేదో ఒకసారి ఈ Telangana యువత ఆలోచించాలి. ప్రభుత్వం ఏదైనా చేస్తుందా? ప్రభుత్వం తన ఇష్టమా? ప్రభుత్వాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల చేత ఓటు వేసి మనందరం గెలిపించాం కదా, ఈ రాజ్యాంగం ప్రకారం వేసాం కదా.
మరి అలాంటప్పుడు ఈరోజు ప్రభుత్వం తీరును అవలంబిస్తున్న ఈ దుర్మార్గమైన పరిస్థితిని మనం ఎట్లా చూడొచ్చు? నేనే చెప్తున్నా, బాజాప్తుగా చెప్తున్నా, హైడ్రా హైడ్రా మీరు అంటున్నారు, హైడ్రా కాదు అని నేను అంటున్నా. కేవలం రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాపాడడానికా మరి ఇంకొకటికా అనేది ఎవరికి ఈ విషయం అనేది నాకైతే అర్థం కాని విషయం అయితే కనబడుతుంది. సో ఒకసారి మీకు ఒక రెండు అంశాలను ఇక్కడ చూపించే ప్రయత్నం అయితే చేస్తా. Telangana లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం, Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఇక్కడ ఈ కనబడుతున్న ఎపిసోడ్ని ఇక్కడ చూడుర్రి. ఇది మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా గాజుల రామారం బస్తీలో హైడ్రా కూల్చివేతల్లో ఒకరోజు తర్వాతి దృశ్యం ఇది. ఒకేసారి 260 ఇండ్లు హైడ్రా బుల్డోజర్ల దెబ్బకి ఇలా నేలమట్టమై తలదాచుకునేందుకు కూడా ఒక గూడును కూడా కండ్ల ముందే, తలదాచుకునేందుకు ఉన్న ఒక్క గూడును కూడా కండ్ల ముందే సర్కార్ కర్కశంగా కూల్చేస్తే ఎవరిని నిందించాలో ఎవరిని నిలదీయాలో తెలియని పరిస్థితులలో ఆ పేదలది, రోడ్డున పడ్డ కుటుంబాలను చూసుకొని రోధిస్తున్న మహిళకు సంబంధించిన అంశం. ఈ తప్పు ఎవరిది? ఈ తప్పు ఎవరిది? అధికారులు గజ్జి బీక్తున్నారా మీరేమన్నా? ఏడున్నారా అధికారులు? నాకు అర్థమైతలేదు. ఎవడు ఏమన్నాడు మీకు పర్మిషన్? వాళ్ళకి ఎట్లిచ్చిళ్ళు? కరెంటు బిల్లులు ఎట్లిచ్చిళ్ళు? నల్లాలు ఎట్లిచ్చిళ్ళు? వాళ్ళకి పర్మిషన్లు ఎట్లిచ్చిళ్ళు? 5,000కు 10,000కు అమ్ముడు పోయే మూర్ఖత్వమైన అధికారులు ఈ Telangana లో కొంతమంది ఉన్నారు. మీకు ఆడాడ మొన్న ఓ సన్నాసి కనబడ్డాడుగా, 200 కోట్లతో దొరికిండు. అలాంటి సన్నాసులు గాడిదల వల్ల ఈ Telangana ఆగమైపోతున్నది. ఏంది పరిస్థితి? ఈ దృశ్యానికి ఏంది? హైడ్రా అంటే ఇష్టం వచ్చినట్టు పేదలు. మరి ఈరోజు చాలామంది ఉన్నారు కదా మంత్రులు ముగ్గురు ఉన్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రహారీ గోడ దగ్గరికి కూడా పోలే, ఏదో ఊళ్ళో బొడ్రాయి లెక్క నడి చెర్ల కట్టుకున్న ఇంటి దగ్గరికి పోలే. మీ ఇష్టమా? మీ జాగిరా? Telangana ఏమన్నా మీకు రాసిచ్చినమా కాంగ్రెస్ ప్రభుత్వానికి? మీరు ఆడిందే ఆట పాడిందే పాట అంటే బలిసినోడికి ఒక న్యాయం, పేదోడికి ఇంకొక న్యాయమా? ఇదా Telangana లో? ఇదేనా Telangana లో ఉన్నది? ఈ పరిస్థితికి ఎవరు? ఒకసారి ఆలోచించండి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ఇంత ఘోరమైన పరిస్థితి హైడ్రా పేరుతోని పేదల జీవితాలను పేదోళ్లకు నరకం చూపెడుతుంది. ఇగో ఇది ఇట్లున్నదా గిజుడూరి. ఇక ఈ దృశ్యానికి మరి మనోళ్ళు ఏం సమాధానం చెప్తారో ఏం కథ. బొమ్మరిల్లు జాగ్రత్త బిడ్డ, ఇల్లు కూలింది, దర్వాజా జరిగింది. గాజుల రామారంలో భిన్న విభిన్నమైన శిథిలాల మధ్య చిన్న భిన్నమైన శిథిలాల మధ్య చిన్నారులు అమాయకంగా ఆడుకుంటున్నారు. ఇనపరెక్కల గద్ద ఉన్న గూడును కూల్చేస్తే ఇలా ముక్కలైన కలలను పేర్చుకొని బొమ్మరిల్లు కట్టుకునే పనిలో నిమగ్నమై ఉన్నారు. జాగ్రత్త పిల్లలు, పేదల బతుకులపై పగబట్టే బుల్డోజర్లకు ఇక్కడ కొదువే లేదు. ఏలిన వారి కాఠిన్యానికి వయోభేదమే గుర్తుకు రాదు అన్నట్టుగా చేస్తున్న పరిస్థితి కనబడదు. ఇక్కడ ఇదంతా కూడా వాళ్ళ ఇల్లు కూలగొచ్చిలు, కూలగొడితే ఇక్కడ పిల్లలు కూకొని వాళ్ళు బొమ్మరిల్లు ఇల్లు కట్టుకుంటున్న పరిస్థితి కనబడతాను.
ఒకసారి అందరూ కూడా ఆలోచించండి. నేనేమంటున్నానంటే హైడ్రా ప్రజల కోసమా నాయకుడి కోసమా? నా దగ్గర కొంత సమాచారం ఉంది, ఆ సమాచారాన్ని నేను అడగదలుచుకున్నా. ఒకటి, ఈ Telangana రాష్ట్ర ప్రభుత్వమైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఇక ఎట్లా చెప్తారు ఏం కథ అనేది నాకు తెలియదు. ఒకటి, హైడ్రా ఎవరి కోసం? ఫస్ట్ హైడ్రా ఎవరి కోసం? మరి ఈరోజు అది అక్బరుద్దీన్ అసదుద్దీన్ ఓవైసీకి సంబంధించిన కాలేజీలలో మాత్రమే పేద పిల్లలు చదువుతున్నారు కానీ ఇంకెక్కడ చదవట్లేదా? ఆ బడి జోలికి, ఆ కాలేజీ జోలికి ఎందుకు పోతలేరు మీరు? దానికి ఏమన్నా సమాధానం ఉంటే చెప్పురు. ఇక రెండోది, ఇది సీఎం రేవంత్ రెడ్డి లేదా లేకపోతే కాంగ్రెస్ పార్టీ లేదా అధికారుల కోసం, ఎవరి కోసం ఈ హైడ్రా, ఎవరి కోసం పనిచేస్తుంది? నిజంగా హైడ్రాకు సావజావకపోతే, నిజంగా హైడ్రాకు సంబంధించి ప్రజల కోసమే ఉన్నదంటే ఫస్ట్ దుర్గం చెరువు దగ్గర ఉన్న ఇళ్లను కూలగొట్టాలి, ఆ తర్వాత మంత్రుల మూడిళ్లను కూలగొట్టాలి, అప్పుడు పేదోళ్ళ ఇంటికి రావాలి. వాళ్ళు హైకోర్టుకు పోవచ్చు, కోర్టులో పోయి స్టే తెచ్చుకోవచ్చు, స్టే తెచ్చుకుంటే వాళ్ళ జోలికి పోరు. కానీ ఇక్కడ స్టేలున్నా ఏదున్నా కూల్చేసుడే వీళ్ళ పని, ఇంకో పనే లేదు ఈ Telangana లో, ఇంకో ముచ్చటే లేదు భయ్. Telangana లో వీళ్ళు ఇష్టానుసారంగా కూడా రాజ్యమేలుతున్న పరిస్థితి కనబడతాను. అరే గింత దారుణమా, గింతడివాడివా హైడ్రానా ఇదేమన్నా? ఎవరి కోసం అండి హైడ్రా? ఏదైనా ఒక చట్టాన్ని తీసుకొచ్చినప్పుడు, ఏదైనా ఒక జీవో తీసుకొచ్చినప్పుడు, లేదా ఏదైనా ఈ Telangana ప్రాంత ప్రజల కోసం, ఇక్కడి ప్రాంత బిడ్డల కోసం ఏది తీసుకొచ్చినా, ఏ చట్టాలు అమలు చేసినా కూడా అది ఎవరి కోసం ఉండాలి? ప్రజల కోసం ఉండాలి. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతలను అదే ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మోసం చేస్తే ఎట్లా? పేదోళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారండి. గాజుల రామారానికి సంబంధించి అక్కడికి పోతే వాళ్ళ బాధ వర్ణాతీతం. ఇంత ఘోరమా? ఇక చూడు, పండుగైనా పబ్బమైనా కూల్చుడే. నాకు అర్థం కాదు, భారతదేశంలో ఏమన్నా ఏది హైడ్రా కమిషనర్ రంగనాథ్కి ఏమన్నా స్పెషల్ అధికారాలు ఉన్నాయా? రంగనాథ్కు రాజ్యాంగ అతీతుడా? రంగనాథ్కు రాజ్యాంగం వర్తించదా? ఏం నోటీసులు ఇచ్చిండు వాళ్ళకు? ఏం ఫిర్యాదులు చేసి వాళ్ళు? మరి ఇక్కడ ఈరోజు స్టే తెచ్చుకున్న వాళ్ళ ఇండ్ల జోలికి ఎందుకు పోతలేరు? వాటి సంగతి ఏంది? నేనేమంటున్నానంటే ఎంఐఎం పార్టీకి సంబంధించిన అక్బరుద్దీన్ అసదుద్దీన్ ఓవైసీ కాలేజీ సంగతి ఏంది? మా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాలేజీ సంగతి ఏంది? ఏదో ఊళ్ళే బొడ్రాయి లెక్క నడి షెర్ల కట్టుకున్న అదే పట్నం మహేందర్ రెడ్డి, ఆయన పేరే పేరు, ఆయన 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 సంగతి ఏంది? ఇంకా మరికొంత మంత్రులు ఉన్నారు, వాళ్ళ సంగతి ఏంది? దాని సంగతి ఏమన్నా చెప్తారా లేదా? హైడ్రాకు సంబంధించి ఎవరి కోసం ఇది?
ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కోసం పనిచేస్తున్నదా లేదా హైడ్రా కమిషనర్ రంగనాథ్ను ముందు పెట్టి నడిపిస్తున్నారా? ఎవరి కోసం? దీనికి ఒక క్లారిటీ ఇవ్వాలి. పండుగ రోజమైనా పండుగైనా పబ్బమైనా కూల్చుడే. ఆదివారాలు సెలవుల రోజులలో మేము ఎందుకు ఆగాలే? గాజుల రామారంలో 260 నిర్మాణాలు కూల్చినాం, మరో 640 ఇండ్లు కూలుస్తాం. అక్కడ పేదలెవరూ లేరు, రౌడీ షీటర్లవే తొలగించినాం. మేము కష్టపడుతున్నాం, మిగతా శాఖలు కూడా పనిచేయాలి. తుది నోటిఫికేషన్ ఇచ్చాకే సల్కం చెరువులో కూల్చివేతలు హైడ్రా రంగనాథ్ నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండు. అవునా? సరే, నేనేమంటున్నానంటే ఫస్ట్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యులకు సంబంధించి దుర్గం చెరువులో ఇండ్లను కూలగొట్టు. నీకు నేను మళ్ళీ చెప్తున్నా, ఈ Telangana రాష్ట్రానికి సంబంధించిన హైడ్రా కమిషనర్ గారు, మీరు పేదోళ్ళ జోలికి పోతున్నారు. ఓకే, రౌడీ షీటర్లు అని మీరే అన్నారు కదా, మరి ఆ రౌడీ షీటర్ల దగ్గరికే పో. ఆ రౌడీ షీటర్లు హైడ్రాకు సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించిన బంధువులు కానీ లేకపోతే కుటుంబ సభ్యులకు సంబంధించిన ఇండ్లు ఉన్నాయి కదా, ఆ కుటుంబ సభ్యుల ఇండ్లకు సంబంధించి FTL పరిధిలో బఫర్ జోన్లలో ఉన్నాయి, వాటి సంగతి ఏంది? మరి ఇక మా Telangana లో మినిస్టర్స్ ఉంటారు, వాళ్ళ సంగతి ఏంది అంటున్నా. వాళ్ళవి కూడా బఫర్ జోన్లోనే ఉన్నాయి, ఇవన్నీ కూల్చేయరి. ఎందుకు పేదోళ్ళ జీవితంతోనే ఆడుకుంటున్నారు? పేదోళ్లకు సంబంధించిన జీవితాలతోనే ఎందుకు ఆడుకుంటున్నారు? సమన్యాయం చేయాలి, ఇరు వర్గాలకు సంబంధించిన న్యాయం చేయాలి తప్ప ఒకటే వర్గానికి సంబంధించి ఒక వర్గానికే తాబేలుదారు చేద్దామంటే అది మీ కర్మ. హైడ్రా ఉద్దేశం ఏంది? ప్రభుత్వానికి సంబంధించిన ఆక్రమణలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాటన్నింటిని రక్షించడం మీ ఉద్దేశం అన్నారు. మరి హైడ్రాకు సంబంధించి ఇప్పటి వరకు ఎన్ని రక్షించులు? మీ పరిశీలనలోకి వచ్చినవి? మరి ఈరోజు రాజకీయ నాయకులు హైకోర్టు పోయి స్టేలు తీసుకొచ్చుకొని రాగానే వాళ్ళ విషయంలో మీరు ఎందుకు వెనకడుగు వేస్తున్నారు? దానికి ఏదైనా సమాధానం ఉందా? లేని పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి Telangana యావత్తు సమాజం కూడా, నేనేమంటున్నానంటే ఇది బుల్డోజర్ పాలన కాదు, ఏం పాలన కాదు, పేదోడి రక్తం తాగే పాలన, అదే కాంగ్రెస్ పాలన. మీరు ఇంకా దీని గురించి ఆలోచించకూరి. జూబ్లీహిల్స్ ఎన్నికైనా, అది సర్పంచ్ ఎన్నికలైనా, ఎంపీటీసీ ఎన్నికలైనా, జెడ్పీటీసీ ఎన్నికలైనా, ఏ ఎన్నికలైనా కాంగ్రెస్ను తన్ని తన్ని తరిమి కొట్టకపోతే ఈ Telangana లో మనం బ్రతకడమే కష్టంగా మారిపోతుంది. నేను మళ్ళా చెప్తున్నా, Telangana లో కాంగ్రెస్ పార్టీ అనేదాన్ని ఎంత దూరం పెడితే అంత మంచిది. ఈరోజు పేదోళ్ళ జీవితంతో ఆడుకుంటున్న ఈ హైడ్రాకు సంబంధం క్లారిటీ ఎక్కడ ఉందండి? హైడ్రా ఎవరి కోసం పనిచేస్తుంది? ఫస్ట్ ప్రభుత్వ భూముల కోసం పనిచేస్తున్నాను. ఫస్ట్ రాజకీయ నాయకుల నుండి స్టార్ట్ చేయరు. ముఖ్యమంత్రి కానుండి మొదలు పెడితే, మంత్రుల కానుండి మొదలు పెడితే అన్ని రాజకీయ పార్టీలు, అందులో ఎమ్మెల్యే ఉండని, ఎమ్మెల్సీ ఉండని, ఎంపీ ఉండని, జెడ్పీ చైర్పర్సన్ ఉండి, కార్పొరేషన్ చైర్పర్సన్ ఉండని, ప్రభుత్వ అధికారి ఉండని, ఐఏఎస్ ఉండని, ఐపీఎస్ ఉండని, అక్కడ మొదలు పెట్టమన్నారు. ఫస్ట్ అక్కడ మొదలు పెట్టి అక్కడ ఒక క్లారిటీ తీసుకొచ్చిన తర్వాత మాట్లాడమని చెప్పారు.
ఈరోజు పేదోళ్ళ జీవితంతో ఆడుకోకపోతే ఏంది ఇది? ఇష్టం వచ్చినట్టుగా ఎవరి రాజ్యం ఈడ ఏంది అంటే Telangana లో ఏదో అదేంది ఉత్తర కొరియా దక్షిణ కొరియా కీమ్ రాజ్యం నడుస్తుంది చూడు, గట్లున్నది ఈడ. అడిగేటోడు లేడనుకుంటారో, లేకపోతే ప్రశ్నించేటోళ్ళు లేరనుకుంటారో, లేకపోతే ఉద్యమాలు చేసేటోళ్ళు లేరనుకుంటారో. ఆగమైపోతున్న Telangana ఈరోజు ఇదే హైడ్రా చేపట్టి ఇప్పటి వరకు జరిగిన పరిణామాలు ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచిస్తే, ఈరోజు Telangana లో ఇదే హైడ్రా వచ్చిన తర్వాత ఇక చూడుర్రి, 100 ఫ్లాట్లకు వేలం అమ్మింది 3. రాజధానిలో రియల్ ఎస్టేట్కు సంబంధించి డౌన్ అయిపోయింది. హెచ్ఎండిఏ వేలంతో బయటపడ్డ డౌన్ ట్రేడ్ వేలంలో గరిష్ట ధర కన్నా పెరిగింది కేవలం 2000. కాంగ్రెస్ పాలనలో కుప్పగూలిన రియల్ ఎస్టేట్ అయిపోయింది. రియల్ ఎస్టేట్ అయిపోయింది. రియల్ ఎస్టేట్ ఏమున్నదండి? రియల్ ఎస్టేట్ ఇట్లా హైడ్రా తీసుకొచ్చి పేదోళ్ళ జీవితాల మీద పడి పేదోళ్ళ మీద పడితే గట్లనే ఉంటుంది. ఒకసారి చూడుర్రి, హైదరాబాద్ మహానగరంలో భూముల వేలం అంటే అంచనాలకు మించిన పోటీ, రికార్డు ధరలు, లెక్కకు మించిన ఆదాయం. కానీ ఎకరం 100 కోట్లు పలికిన ఇదే రాజధానిలో ఇప్పుడు చదరపు గజానికి 2000 పెరగడమే గగనంగా మారింది. 100 ప్లాట్లను వేలానికి పెడితే 3 ప్లాట్లు అమ్మేందుకు ముప్పు తిప్పలు పడే పరిస్థితి ఏర్పడింది. హైదరాబాద్లో అట్టడుకు చేరిన రియల్ ఎస్టేట్ ఆ ట్రెండ్కు ఇదొక ప్రత్యక్షమైన ఉదాహరణ. ఇక చెప్పురు దీనికి హైడ్రా వచ్చిందో అంటే రియల్ ఎస్టేట్ ఏమున్నది? రియల్ ఎస్టేట్కు సంబంధించి చాలామంది ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి చూసాం. రియల్ ఎస్టేట్ చాలా దారుణంగా పడిపోయిన పరిస్థితి చూసాం. ఈ హైదరాబాద్ గమనాన్ని దారుణంగా కూడా తన యొక్క గమనాన్ని మార్చి పాతాళానికి తొక్కేసే పరిస్థితులలో కాంగ్రెస్ ప్రభుత్వం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. మీరు ఏం ఆలోచించినా ఎంత ఆలోచించినా హైడ్రా అనేది పేదోళ్ల కోసం వచ్చింది, ప్రభుత్వ భూములను ఏది కాపాడడానికి వచ్చింది, ఈ ముచ్చట్లు వినడానికి మేము లేము Telangana లో. ఇదంతా కేవలం ఒక రాజకీయ ఎజెండా ప్రకారం జరుగుతున్నది హైడ్రా, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. నిజంగా హైడ్రా కనుక అందరి సబ్బండ వర్గాల కోసం జరిగితే, ప్రజల కోసం జరిగితే, ప్రజల కోసమే జరిగితే ఖచ్చితంగా అది వేరే రకంగా ఉంటుంది. ఈరోజు హైడ్రా అనేది ఎవరి కోసం పనిచేస్తున్నది, ఎవరి కోసం పనిచేస్తలేదో ప్రజలందరికీ తేటతెల్లం అయిపోయింది. పురిటి నొప్పులతో ఉన్న ఇండ్లనే కూల్చేసిలు, ఆ తల్లి పురిటి నొప్పులతో ఉంది, సామాను ఉన్నది అన్నా కూడా ఈయన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటు ఇంకొక ప్రధానమైన అంశాన్ని మీకు చెప్పాలి. ఏంది అంటే ఇది ఒక్కసారి చూడుర్రి, ప్రైవేటు జాగా పెద్దల పాగా.